హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం నిన్న పెట్టిన వీడియో మళ్ళీ పెట్టడం జరిగిందండి. అంటే నిన్న మనకి ఎంతవరకు అయితే వెళ్తాయో అంతవరకు పంపించేసామండి బయటికి. అలాగే ఎందుకంటే 2 రోజులు 3 రోజులు పెడతాం. ఇప్పుడు ఆల్రెడీ నేను తెచ్చిన వెంటనే కాళ్ళు కట్లు ఇప్పేసి మనం వీటి యొక్క తప్పినీళ్ళు పెడతామండి, మన రీసేల్ కాబట్టి. అలాగే ఇవాళ ఒక్క పూట రెస్ట్ దొరికింది కదా, మళ్ళీ అందుకని చెప్పి మళ్ళీ వీటికి సపరేట్గా తప్పినీళ్ళు పెట్టడం అనేది జరిగింది. వాటి మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను, చూడండి. వాటి మీకు ఫుల్ సాటిస్ఫై అయితే తీసుకోండి, సాటిస్ఫై అవ్వకపోతే చూసి వదిలేసేయండి. ఎందుకంటే KRANTHI farms అనే దాంట్లో ఎటువంటి తయారీలు అనేది ఏమి ఉండదు. కాస్త కోడి స్పీడ్ ఉందో లేదో చూసి దాన్ని బట్టి మేము రీసేల్ పెడతాం, దాన్ని బట్టి మీరు తీసుకోవాలి. పెద్ద పెద్ద బలాలు మంచి ఫిట్గా గట్టా ఉండాలంటే మన దగ్గర ఉండదు. ఫిట్ అయితే మీరే తయారు చేసుకోవాలి. ఓన్లీ కోడిపిల్ల ఓటము దెబ్బలాట అదొకటే మేము ఇవ్వగలం. ఆ రెండు మీరు చూసుకోవాలి, బాగుంటే తయారు చేసుకోవాలి. చిన్న పందెం అయితే వెంటనే కట్టేసుకోవచ్చు, లేదు బాగా కట్టుకోవాలంటే తయారు చేసుకోవాలి కోడిపిల్లని ఖచ్చితంగా. అదంటే విషయం. ట్రాన్స్పోర్ట్ విషయాలు గట్రా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మన దగ్గర క్లియర్గా ఉంటుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలు, మీకు రిప్లై అనేది ఉంటుంది కోడ్ ఉంటే. అలాగే మీకు ఇప్పుడు కనబడుతున్న కోళ్ళు రేట్లు కనబడట్లేదు కదా, కాసేపు ముందుకెళ్తే మీకు రేట్లన్నీ ఫోటోల మీద ఉంటాయండి, వాటి మీద రేట్లు మొత్తం కనబడతాయి. అలాగే మన దగ్గర ఇప్పుడు చాలామంది భీమవరం మెట్టతోక, మెట్టు తోకలు, డబల్ బాడీలు, త్రిబుల్ బాడీలు అని కొందరు ఉంటారు సెక్షను. ఆ సెక్షన్ మన దగ్గర ప్రజెంట్ అయితే లేదండి. ఎందుకంటే పెద్ద కోళ్ళు అప్పుడే పెట్టను, ఇంకా టైం ఉంది. దగ్గర దగ్గర అది డిసెంబర్ 15 తర్వాత పెడతాం పెద్ద కోళ్ళు. ఆల్రెడీ 2-3 సార్లు పెద్ద కోళ్ళు తీసుకొచ్చి బాగా మాకు లాస్ బాగా ఎక్కువగా కనిపించింది. పెద్ద కోళ్ళు లేదంటే ఒక షో కింద ఉంటుంది తప్ప లాస్ అనేది అందులోనే ఎక్కువ ఉంటుంది. దాని గురించి ఇందులో మీడియం సైజులు ఉంటాయి, అలాగే చిన్న సైజులు ఉంటాయి, అలాగే మరీ బొడ్లు ఉండవండి. అది దానికి ఇంకోటి విషయం కూడా మనం చెప్తున్నామండి, కాస్త బయట తిరిగి కొనుక్కునే వాళ్ళు బయటే కొనుక్కోండి. ఎందుకంటే నాది రీసేల్ కాబట్టి నా దగ్గర కొంచెం ఖచ్చితంగా చిన్న పుంజం మీద 500, పెద్ద పుంజం మీద 1000 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అది ఎందుకంటే ఈ పనంతా మేము చేయాలంటే ముగ్గురు మనుషులు కష్టపడితే కానీ మనం ఆన్లైన్లోని ఇవి పెట్టలేము. వీటిని తీసుకురావడం, వీటికి తప్పనీళ్ళు పెట్టడం, మళ్ళీ బాక్స్ చేయడం, నైట్ టైము రోడ్డు మీదకి వెళ్ళి ఇవ్వడం, ఇదంతా పెద్ద పని అండి. అందుకనే మేము ఛార్జ్ తీసుకుంటాం కాబట్టి మీకు బయట ఇళ్ళకాడ దొరికిన రేటుకైతే ఆన్లైన్లో దొరకదు. అది బాగా గమనించుకోండి. ఎందుకంటే మీ అమూల్యమైన టైం వేస్ట్ చేసుకోవద్దు నాకు ఫోన్ చేసి. ఓకే అండి, పెద్ద బేరం అయితే ఏముండదు. ఒక 5,000 పెట్టామనుకుంటే 200-300 తగ్గుతుంది. అలాగే బాగా పెద్ద రేటు 12,000 11,000 ఉన్నట్టు తగ్గుతుంది. కానీ ఈ చిన్న చిన్న రేట్ల వాటికి తగ్గించడం అనేది ఏమి ఉండదు. ఏదో మీరు అడిగితే సాటిస్ఫాక్షన్ ఎంతోకొంత తగ్గించడమే తప్ప పెద్ద ఫైనల్ అయితే ఉండదు. దానికి ఇష్టమైన వారు తీసుకోండి. అలాగే అడ్వాన్స్లు పెట్టి కోళ్ళు మాత్రం ఆపొద్దండి ఎవరు కూడా. దానివల్ల మాకు రొటేషన్ చాలా ఇబ్బంది అవుద్ది. మొహమాటానికి వెళ్తే తర్వాత వేరే విధంగా ఉంటుంది వ్యాపారంలో. చాలా వరకు ఇప్పటికే మాకు చాలా అయింది. ఇంకా మొహమాటంగా వెళ్ళడం వల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. నాకే కాదండి, ఇది కొత్తగా పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్తున్నాను. కోడి విషయంలో ఎవరి కోసం ఉంచడం, వాళ్ళు వస్తారని దాయడం, ఒక అలాంటివి పెట్టుకుంటే ఖచ్చితంగా లాస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇది అదండి మీకు ఇది అనేది ఒక జీవి, దీన్ని మనం ఎలాగంటే ఉంచుతాం, ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇచ్చేయాలండి. అది ఇది మా చుట్టాలు, ఇది బాగా పెడుతుంది, నేను పక్కన పెడతాను, ఇది మా వాడికి ఇస్తాను, ఇలాంటివన్నీ పెట్టుకుంటే వ్యాపారం చేసేవాడికి పనిచేయదు. నీకు ముందు డబ్బులు ఇస్తే ఎవరు ఇస్తారో వాళ్ళకి ఇవ్వు ఎప్పుడైనా సరే కోడి అనే సిద్ధాంతం అండి మాది. అదండి. అంటే మీ ఎలా చెప్పానని కాదు, నేను చెప్తుంది ఎవరికంటే కొత్తగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి, కుర్రోళ్ళకి చెప్తున్నానండి. కోడి ఒకరి కోసం దాసి దగ్గరికి వచ్చాక మా బాబాయ్ వద్దన్నాడండి, మా నాన్న అసలు కట్టుకోవడానికి జాగా లేదన్నాడండి, ఇలాంటి మాటలన్నీ వస్తుంటాయి. అప్పుడు మీరే లాస్ అవుతారు. దాని గురించి నేను కొద్దిగా కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి చెప్పడం అంతే, కొద్ది అనుభవం మీద. అలాగే ఎందుకు ఇవంటే ఇలాంటివి అడ్వాన్స్లు పెట్టుకుని ఆపుకున్న తర్వాత ఏమవుద్దంటే, అబ్బాయి నిన్న కొందాం అనుకున్నామండి, కొందాం అనుకుంటే నిన్నే మా వాడు వేరే ఊరి నుంచి 4 కోళ్ళు తెచ్చాడు, లేకపోతే కట్టుకోవడానికి జాగా లేదు, ఇలాంటి మాటలు వస్తాయి. అందుకని ఎవరికి కోడి కావాలన్నా ఫుల్ పేమెంట్ కొట్టేసి తీసుకోవాలండి. ఫుల్ పేమెంట్ కొట్టకపోతే అది ఎటువంటి గ్యారంటీ కాదు. అడ్వాన్స్ కొట్టుకున్నా ఒక రోజు గ్యారంటీ ఉంటుంది, మూడో రోజు అమ్మేస్తాం, అందులో డౌట్ లేదండి.